ஆனால் <laughs> சார் गोदम यत्त्वव्यम उत्तम सा साइड कोण कोण रले सादन सबै ई तस्माह किराडा जायता किराजो राज बिचहा सजा दो अति चिना रक्षा स्वामी अंद मिल सर पनि छ त भाइ అనేక అభివృద్ధి ప్రధాన చేసుకున్నాం అలాగే సంక్షేమ పల పథకాలు గత ప్రభుత్వంలో జరిగినవి వాటిని కొనసాగిస్తూ ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది కొత్తగా మహిళలకు ఉచిత ప్రయాణం మరి గ్యాస్ సిలిండర్ బీదవారికి రెండు వందల యూనిట్లలోపు ఉచిత కరెంటు ఇవన్నీ కూడా మనకు జరుగుతూ ఉన్నాయి చాలా సంతోషం మరి అలాగే మన ఎమ్మెల్యే గారు నియోజకవర్గ అభివృద్ధి కొరకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వారి దగ్గర చేరి మన నియోజకవర్గంలో భాగంగా మన నర్సింగాపురం గ్రామానికి కూడా వారికి నేను కూడా వార్య వారి అడుగుజాడలు నడుచుకుంటూ మన గ్రామానికి ఎన్ని నిధులు హెచ్చించరా అంటే నేను మన గ్రామం తరఫున నా తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇందిరామరాజ్యం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జగిత్యాలలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి మరి మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఈ పేదల ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వంలో ఈ జరుగుతున్న కార్యక్రమాలు అభివృద్ధిని చూసి మన గ్రామస్తులు తమ్ముడు మల్లారెడ్డి గారు సోదరి సర్పంచ్ అమ్మ నరేష్ గారు మాజీ ఎంపీ మహేష్ గారు బీజేపీ నాయకులు తిరుపతి గారు ఉప సర్పంచ్ చంద్రయ్య కాంతమ్మ గారు ఇంకా వివిధ కుల సంఘాల నాయకులు వివిధ గ్రామాలు చేసిన నాయకులు అధికారులు ఉదయాన్నే లేచి వచ్చారు మా ఎంపీడీఓ గారు ఎంపీఓ గారు అందరు కూడా తహసీల్దార్ ఎంపీఓ గారు రాలేదు అనారోగ్యంతో ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు పేర్లు చెప్తే నేను ఒక ఇరవై ముప్పై మంది అలకాయ చెప్తా సమయం ఒక ముఖ్య కార్యక్రమం పట్టణంలో ఉంది కాబట్టి అందరు పేర్లు చెప్పలేకపోతున్నాం అధికారులందరికీ పాత్రికే మిత్రులకు మళ్ళొక్కసారి పిడి చేస్తున్నా వివిధ కుల సంఘాల నాయకులకు పక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు గ్రామస్తులకు అందరు కూడా పేరు పేరు నమస్కారం ఇంద్రమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి రూని ఇవాళ విజయం సాధించారు అప్పుడు ఇక్కడ ఉన్న చాలా మందిని వేరే దిక్కున్నాం మీకు తెలుసు అప్పుడు చాలా చోట్ల ఓడిపోయి ప్రభుత్వం పోయింది మారింది ఇంద్రమ్మ ప్రభుత్వం ప్రజలు నమ్మినారు ఎందుకంటే ఇందిరామీలు లేని ఊరు లేదన్నట్టు అయి చాలా చోట్ల నమ్మి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది వచ్చిన సందర్భంలో మరి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఇక్కడికి వచ్చినప్పుడు మొన్న నరసింహాపురం పోయినప్పుడు పెద్ద మనిషి అంటుండే వెనకటి వెళ్ళి మీరు మీరేనా కాంగ్రెస్ సార్ ఇక్కడికి వచ్చినాడో పెద్ద మనిషి వెళ్ళినాడు మీ తాతాకాలంలో మొట్టమొదటిసారి కరెంటు వచ్చినప్పుడు కంత నరసిహాపురం మీదికెళ్ళమైంది జగిత్యాల జిల్లాలో ముందుగాల కరెంట్ వచ్చింది ఊరు నర్సింగాపురం అని చెప్పి మా కాబట్టి మొదటి నుంచి ఆ మూలాలు ఉన్న నేను ముఖ్యమంత్రి గారు తప్పకుండా బాగు చేస్తారని చెప్పి ఆలోచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏనాడు చెడు చేసింది కాదు ఇవాళ కాలువలు వచ్చినవి ఎప్పుడే కాంగ్రెస్కి కావాలని అప్పుడు మంత్రి వాళ్ళు ఉండి ఉంటే నేను చెప్పే అవసరం లేదు తెలుసుకునేవారు నాకు ఎంత దగ్గర వాళ్ళు నా కుటుంబ సభ్యులే కాలువ మంత్రి అప్పుడు అందుకే జగిత్యాలు అంత పెద్ద జరుగుతుంది మరి ఆ సందర్భంలో మనంతా సస్యశ్యామలం అయింది ఇది ముందు మన గొల్లలంతా చెరువులు ఎక్కువనే కాబట్టి మా అంత్రి మందులు పెడుతుంది నేను చిన్నవాళ్ళప్పుడు నేను చెప్పేది యాభై యాభై ఐదు ఏళ్ళు లెక్కిందా నవ్వుతున్నాడు రావాలి వాస్తవం ఇది ఇటరా వాళ్ళందరికీ వంటలు చేసి మంచిగా గట్కా పచ్చారు పెడతారు మళ్ళీ కదే గట పేయాలి ఇటు వినిపించేది ఎండకాల అలా పోతే చూస్తుంటే ఆ అనుబంధం నాకు అంతరంగం కాబట్టి ఇక్కడికి ఇంటింటికి సుట్టే మన ఎసి ఖాళీలు అయితే నవ్వుతు మాత్రం చుట్టర మస్తుమంది కూడా మరి ఈ రకంగా అన్ని వర్గాలతో సత్సంబంధాలు ఉండడం వల్ల జైత్యాలు నేను ప్రభుత్వానికి ఉన్న ప్రతికూల పరిస్థితులు అంటే కొంచెం వ్యతిరేకత ఉన్నా కానీ ఇక్కడున్న నాయకులు కావచ్చు మీరు అందరూ ఓట్లేసిన గెలిపించారు గెలిపించినప్పుడు నా రుణం తీసుకోవాలి డౌన్ డౌన్ అనుకుంటే వచ్చేది ఏం లేదు నేనేం పిల్లగాని కాదు నేను మళ్ళీ రాజకీయం చేస్తే ఇంకో పది ఏళ్ళు కావచ్చు మరి పది ఏళ్ళు డౌన్ డౌన్ అనుకుంటే ఐదేళ్ళు గడిచిపోతే చేసేది ఏముంటుంది ప్రభుత్వం ఓదిక్కు నేను ఓదిక్కు అయితే ఆగిపోతుంది గెలిపించారు మీరు అని చెప్పి ముఖ్యమంత్రి గారితో ఇలా దాదాపు ఒక యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించి ఇంకా కూడా ఎసి కందులో పదమూడు లక్షల రూపాయలు పనులు చేసేటది పెద్దలు గంగారెడ్డి గారు మా నాన్నకు చాలా దగ్గర నేను అప్పుడు పట్టణాల్లో పదకొండు ఏళ్ళ కింద నాకు టికెట్ వస్తాను ఎవరు అనుకోలే అప్పుడు నన్ను ప్రోత్సహించి కైతమ్మకి తెలిసినారు పరిస్థితి ఇక్కడ బాగా నాకు తెలుసు అటువంటి సందర్భాల్లో కగారెడ్డి గారు నా జేబులో ఐదు రూపాయలు పెట్టి ఇప్పుడు వేసినట్టు దండేసి నువ్వు గెలవాలి మీ నాన్న మీరు అందరూ మంచాలని చెప్పి నాకు పెద్ద మనిషి ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు ఇప్పుడు పోయి వారి ఆశీర్వాదం కూడా తీసుకొని జయించలేకపోతా ఈ రకంగా ఈ ప్రాంతంలో ఉన్న అనుబంధంతో జైత్యాల నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మీ అందరికి అవసరం మెడికల్ కాలేజ్కు నేను కలెక్టర్ గారు నిజంగా అడుగుతున్నారు ఇరవై కోట్ల రూపాయల నిధులు మొన్ననే రిలీజ్ చేయించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను జైత్యాల పట్టణానికి నూట నలభై కోట్లు ఇచ్చిన దాంట్లో ఒక చిన్న విషయం ఉన్నది మీరు అందరూ కూడా ఒక్కొక్కసారి అనుకుంటారు అరే మా నర్సిపుర శివారు చాలా పెద్దగా ఉండే టీఆర్ గారు మా అంతరంగా అక్కడ పూలు కొద్దిగానే ఉన్నాయి ఎస్ఆర్ఎస్పి కల పూలు నా తోట నాతోటంగా ఇల్లు కట్టించేసాం ఇక ఆలీలతోటి లోలేదు కాదు మొన్న ఎత్తుకుతే తహసీల్దార్ గారు నాకు నా తోట పక్క ఐదు ఎకరాలు సర్కారు భూమి తీసిచ్చాడు ఇప్పుడు నేను అక్కడ ఒక బడో ఏదైనా దేవాలని ఆలోచన అక్కడ అది వచ్చినప్పుడు ఆ ఊరు డెవలప్ అవుతుంది ఇవాళ జగిత్యాల మంచి కాబట్టి నరసింహాపూర్ విలువ వచ్చింది నర్సింగ్ జగిత్యాల కింద చిన్న గట్టనే ఉంటే నర్సింహాపూర్ కింద విలువ రాదు ఇవాళ ఏదైతే పేద ప్రజలకు మన గ్రామ శివారు భూములు అది ఇవ్వడంతో ఇవాళ నర్సింహాపూర్ శివారులోని నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రి తెలియజేస్తాం ఆ ఇరవై కోట్లు చేస్తే ఏమొస్తుంది అక్కడ ఒక స్కూల్ వస్తుంది అక్కడ ఒక దోకాన్ వస్తుంది అక్కడ ఒక బడి వస్తుంది అక్కడ బస్ స్టాండ్ వస్తుంది రోడ్లు అవుతాయి శివార్లు ఉన్న మీ భూములు ఎవరెవరు ఉంటాయో వాళ్ళందరికీ కూడా భూముల ధరలు మంచిగా పెరిగి వ్యవసాయం మంచిగా అవుతుంది దాని తర్వాత ఉపాధి కోసం ఉద్యోగ ఉపాధి కోసం ఐదు కోట్ల రూపాయలతోటి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ అంటే పేదవాళ్ళు మనం బండి రిపేర్ కావచ్చు ఏసీ రిపేర్ కావచ్చు అవన్నీ నేర్చుకోవడానికి పెద్ద బంగ్లా గుట్ట పొట్టి కడుతున్నాం మీరు అందరు కూడా అది పేద వాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుంది దానికి మెయిన్ రోడ్ కూడా రోడ్ వేయిస్తున్నా ఇక తర్వాత ఆ అర్బి కాలనీకి మనం ఇక ఆ గుట్టకాడి ఈ స్కూల్ కాడికి రోడ్ వేయిస్తే మీ ఊరు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న వాళ్ళకు భూమి లేని వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది అక్కడ నేర్చుకుంటే భూమి లేని వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది భూమి ఉన్న వాళ్లకు మంచి అన్ని తీర్ల ఊరికి దగ్గర ఉంటే ఏమవుతుంది మీకు తెలుసు అంతరంగా ఉందంటే నేను లక్ష రూపాయలకి ఎకరా ఉందని ఇప్పుడు కోటి రూపాయలకి ఎక్కడ దొరుకుతుంది ఆ స్థాయిలో మనకు అన్ని రంగాల్లో ఉంటుంది కాబట్టి కొంతమంది చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు ఇలా వంద ఊర్లు మునిగితే నీ కాలువలో నీళ్ళు అవుతుండే తప్ప పట్టిగా రాలే ఊర్లు అంటే ఊరు కూడేమనిగింది ఇండ్లు జాగాలు లేకుంటాయి కమ్మరాలు కుమ్మరోళ్ళు వడ్లో పెద్ద పెద్ద రెడ్డీలు నాకు తెలుసు కాస్త సుజాతమ్మని సాగర్ రెడ్డి అని భూమిరెడ్డి అని కుస్తాపూర్ వస్తాపూర్లో అలా పాతీలో ఫోటోలు చూస్తే పెద్ద పెద్ద బంగ్లాలు అన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి ఆ కొట్టాలి ఇప్పుకొని వచ్చి ఇల్లు కట్టుకొని సర్కార్ ఇచ్చిన భూముల ఉన్నారు మళ్ళీ అమ్ముకునే రకరకాల సమస్యలు బీర్పూర్లో మొదలు కూడా కనబడదు కాబట్టి కొంతమంది కావాలని అభివృద్ధి చేస్తుంటారు మీరు దయచేసి ఎక్కడ కూడా రైతుల భూములకు నష్టం కానివ్వను మాస్టర్ ప్లాన్ అప్పుడు కూడా ముందుగా పడ్డారు ఇలా ఏమైంది ఆపేరు మన మోత బైపాస్ రోడ్ కాలువంటే అందరు కట్టుకుంటూ వస్తున్నారు మళ్ళీ పెద్దవాళ్ళు మళ్ళీ అవతలేవు ఇది ఎప్పుడు చూసినా కొత్త స్టాండ్ కాడ రోడ్ జామ్ అవుతుంది ఏమన్నట్టే ఒక్క అక్కడికి వెళ్తే రోడ్ అంటారు కానీ ఇప్పుడు కొత్త స్టాండ్ కాడ పరిస్థితి చూస్తలేదా అంతకంటే అధ్వనం ఉన్నది అసలు అక్కడ అయితే లేదు ఇక్కడ అవుతుంది అది వంద ఫిట్లు చేయాలని చెప్పి నేను తెస్తే గాయ గాయ అయిపోయా మొత్తం ఆపేసిన మళ్ళీ కూడా మేము అందరూ ఆశీర్వాదం ఉంటే మన ఊరు అభివృద్ధి చేస్తూ నియోజకవర్గం అభివృద్ధి చేస్తూ తప్పకుండా నిరంతరం ఉంటాం ఇక వివిధ కుల సంఘాలకు నిధులు ఇచ్చినాం ఇంకా కూడా కావాలి కొన్ని ఐదు ఇట్లా అన్నారు కరెంట్ స్తంభాలు అన్నారు ఇంకా రోడ్లు అన్నారు వేసిన రోడ్డు ఎప్పటికి ఉండదు మన ఇల్లే మంచిగా చూసుకోకపోతే ఉడుతుంది